హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ రైనీ సీజన్లో మొక్కలైతే భలే బాగుంటాయండి. నేచర్ని ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు మార్నింగ్ లేచి ఇలా మొక్కల్ని చూసారంటే ఆ రోజు కావాల్సిన స్ట్రెంగ్త్ మొత్తం వచ్చేస్తుంది. ఎంత అందంగా ఉంటాయో అండి అసలు మార్నింగ్ అయితే. ఇప్పుడు ఇంకా వర్షం పడుతూ చల్లగా ఉంది కదా క్లైమేట్ అయితే చాలా బాగుంటుందండి. కాసేపు అలా మొక్కలతో గడిపి ఇక వచ్చి చక్కగా పూజ చేసుకున్నానండి. ఇక ఇలా మా ఇంటి దగ్గరికి కూరగాయలు అమ్మే ఆవిడ డైలీ వస్తుందండి. నేనైతే ఆవిడ దగ్గరే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇవి ఫ్రెష్గా ఉంటాయండి. ఏ రోజుకి ఆ రోజు తీసుకొని వండుకోవడం మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక పారిజాతాలని ఇలా కన్నయ్య దగ్గర అయితే వేశానండి. ఎంత అందంగా కనిపిస్తుందో అండి అసలు. ఇవి ఖర్జూరాలండి. ఇవి ఇప్పుడు ఎక్కువగా దొరుకుతూ ఉన్నాయి. వీటిలో ఎక్కువగా పోషకాలు ఉంటాయండి. సో ఇవి ఆడవాళ్లకు చాలా మంచిది. ఇవి దొరికితే మీరు కూడా తెచ్చుకొని తినండి. ఇవి పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇవి కాస్త వగరుగా అండ్ తీయగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోగానే ఇలా నేనైతే ఈరోజు ముల్లంగి పచ్చడి చేద్దామని ముల్లంగిలు అయితే తీసుకున్నానండి. ఇది చాలా బాగుంటుందండి. సేమ్ మనకు కొబ్బరి పచ్చడిలాగే దీన్ని చేసుకోవచ్చు. అస్సలు వాసన అనేది ఉండదండి. ఇలా చక్కగా దీన్ని మొత్తం పీల్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి అందులో కాస్త జీలకర్ర వేసుకొని ఇక అందులోనే ఉల్లిపాయలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముల్లంగిని కూడా వేసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది ముల్లంగిని తినడానికి ఇష్టపడరండి, ఎందుకంటే ఇది ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుందన్నమాట. ఇలా మనం దీన్ని బాగా ఫ్రై చేయడం వల్ల మనకు ఆ వాసన అనేది అస్సలు రాదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముల్లంగి మన హెల్త్ వైజ్ చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో ముల్లంగిని అయితే మనం అప్పుడప్పుడు తీసుకోవాలి. పిల్లలకు కూడా ముల్లంగిని అలవాటు చేయాలండి. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇది చాలా రకాల రోగాలని తగ్గించే బెనిఫిట్స్ అయితే ముల్లంగికి ఉన్నాయండి. సో దీన్ని మనం వీక్లీ ట్వైస్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలి. ముల్లంగి రసాన్ని ఉదయాన్నే తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా తగ్గిపోతాయండి. సో ముల్లంగి అనేది మనకు చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ అన్నమాట. ఇలా దీన్ని బాగా వేయించుకొని కాస్త చింతపండు కూడా వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలండి. ఇలా చక్కగా దీన్ని వేయించి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకుని దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీనికి మనం పోపు వేసుకోవాలండి. సో ముందుగా ఇందాక మనము ముల్లంగి వేయించిన దాంట్లోనే ఆయిల్ వేసుకొని అందులోని ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో ఈ ముల్లంగి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ముల్లంగి పచ్చడి రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చపాతీలకైతే సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. మన అందరి ఇళ్ళల్లో ఇలా వాటర్ ఫిల్టర్స్ అయితే ఉంటాయండి. ఇవి టేస్ట్ మారినప్పుడు మనం దీనిని లోపల ఫిల్టర్స్ని అయితే చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఈరోజు మెకానిక్ను పిలిపించి మేమైతే ఈ ఫిల్టర్స్ని చేంజ్ చేపిస్తున్నామండి. ఇది ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయిందండి మేము తెలుసుకొని. హ్యావెల్స్ కంపెనీ చాలా బాగుంది. కాకపోతే మనం వీటిలో అవి ఫిల్టర్స్ని అయితే మారుస్తూ ఉండాలి. ఇది టీడీఎస్ మిషన్ అండి. టీడీఎస్ అంటే టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్ అండి. అంటే మన వాటర్లో ఎంత శాతం ఈ వాటర్ తాగడానికి మంచిది అని మనం ఈ దీంతో మనం టెస్ట్ చేసుకోవచ్చు. ఇది మనకు ఎప్పుడు 50 to 300 below ఉంటే చాలా మంచిదండి వాటర్ అనేటివి. 300 అబవ్ ఉంటే ఆ వాటర్ని మనం తాగడానికి ఉపయోగించకూడదు. సో ఎప్పుడైనా మనం వాటర్ని ఈ టీడీఎస్తో మనం చెక్ చేసుకుంటూ ఉండడం చాలా మంచిదండి. ఇలా మొత్తం ఆయన ఓపెన్ చేసేసి ఆ ఫిల్టర్లని చేంజ్ చేసేసాడు. ఈ ఫిల్టర్లను మనం 6 మంత్స్కి వన్స్ అయితే చేంజ్ చేసుకోవాలండి.
ఈయనైతే చాలా ఓపికగా చాలా బాగా చేశాడండి. మాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తూ దీన్ని ఆయన రిపేర్ చేశాడు. అది నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఆయన దీనిని మళ్ళీ ఒకసారి వాటర్ని అయితే చెక్ చేస్తున్నాడు అనమాట. సో మాకు కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. మనమైతే ఇలా చెక్ చేసుకోం కదండి, ఎందుకంటే మనకు జస్ట్ వాటర్ తాగడమే తెలుసు, కానీ దాన్ని ఎలా టెస్ట్ చేస్తారని కూడా నాకైతే తెలియదు. ఫస్ట్ టైం అయితే నేను ఈ మిషన్ అయితే చూశాను. ఇది మనం తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ దీన్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటే మనకు వాటర్ లెవెల్స్ అనేటివి తెలుస్తూ ఉంటాయి. చూసారా, ఇప్పుడైతే 98 ఉంది. సో ఇవి తాగడానికి చాలా మంచిదన్నమాట. మనం వాటర్ని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటామండి, అది మనకు చాలా ఇంపార్టెంట్. సో అవి కాస్త ప్యూరిటీగా ఉండేటట్లు చూసుకోవాలి. వీటిని మనం బాయిల్ చేసుకుని తాగితే ఇంకా మంచిదండి. ఇప్పుడు వాటర్ అయితే అంత ప్యూరిటీగా లేవు కదా, సో వాటర్ని మనం అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.